హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు అమ్మతో ప్రతిరోజులో ఏం వీడియో అంటే, ఇద్దరి జీవితాలను పాడు చేసిన అత్తగారు. అత్తగారు వచ్చి ఇద్దరి జీవితాలను పాడు చేసింది. ఎవరు ఇద్దరి జీవితాలను పాడు చేసింది, ఎవరు వాళ్ళు అని చూడబోతున్నాం. ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, ఎవరన్నా అత్తగారులు ఇంకా ఇలా ఉంటే మారతారని చెప్పేసి ఒక చిన్న హోప్ అన్నమాట. అందువలన ఈ వీడియో చేస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఏమంటే నేను చూసినంత వరకు ఇక్కడ మేము చెన్నైలో ఉంటామండి. మరి మీకు తెలుసా తెలీదో తెలియదు, కొంతమందికి తెలుసు. నాకు ఇంకో ఛానల్ ఉంది, చెన్నైలో మీ పద్మ అని. అక్కడ సేవింగ్ వీడియోస్ అలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. చూడాలనుకున్న వాళ్ళు చూడండి. ఇది నా సెకండ్ ఛానల్. ఇందులో కూడా ఫస్ట్ ఛానల్లో ఉన్న వాళ్ళు మన వాళ్ళు చూస్తారనమాట. కొంతమంది వాళ్ళకి తెలుసు మేము చెన్నైలో ఉన్నామని, మిగిలిన వాళ్ళకి తెలియదు కదా చెన్నైలో ఉంటున్నాం. ఏమంటే ఇక్కడ నేను చూసిన దానిలో మరీ అంత రాచి రంపాన పెట్టే అత్తగారులను అయితే నేను చూడలేదండి. మా సరౌండింగ్స్లో చూడలే, మా బంధువుల్లో కూడా ఇక్కడ ఎవరు అంత గయ్యాళి గంపలు ఎవరు లేరు. అయితే చాలామంది నాకు వచ్చే కమెంట్స్ ఏమంటే, మా అత్తగారు ఇలా, మా అత్తగారు అలా బాగా విపరీతంగా టార్చర్ చేస్తారనే చాలా కమెంట్స్లో చూశానండి నేను. దాన్ని బట్టి ఇక్కడికంటే అటువైపు ఏమన్నా అలా జరుగుతుందా ఏంటి నాకు అర్థం అవ్వలా. ఇక్కడ ఉంటారు, అక్కడక్కడ ఉంటారు, మరీ అంత విపరీతంగా టార్చర్ చేసే అత్తగారులు అని చూస్తే నాకు తెలియలేదండి. నాకు తెలిసిన సర్కిల్ని బట్టి చెప్తున్నా. అందరు పర్వాలా, ఇప్పుడు కాలం మారింది కదా, పిల్లలందరూ ఉద్యోగాలకు వెళ్తున్నారు, దానికి తగినట్లుగా వాళ్ళు కూడా మారిపోయారు. అయితే చాలా కమెంట్స్ వస్తుంది ఇలా ఉన్నారని, అందుకే చేస్తున్నా ఈ వీడియో. ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు చూద్దాం ఎవరి జీవితాన్ని అత్తగారు నాశనం చేసిందని. అదేమంటే చాలామంది ఇప్పుడు ఒక కొడుకు ఒక కూతురు ఉంటారండి. ఉన్నప్పుడు తల్లి వచ్చి కొడుకునే ఎక్కువగా గారాబంగా చూసిద్ది అనమాట, ప్రేమగా, కూతురు కంటే కూడా చూసిద్ది. నాన్న ఇది తిను అది తిను అది ఇది అని చెప్పిద్ది. పెళ్ళవగానే కోడలు రాగానే ఆ ప్రేమ అనేది మారిపోయిద్ది. ఎందుకైనా అర్థం అవడంలా. ఇప్పుడు ఇక్కడ కూడా ఈవిడకి ఒక కూతురు ఒక కొడుకు అనమాట. కూతురికి పెళ్లి చేసేసిద్ది. కొడుకుని చాలా గారాబం, కూతురు కంటే కూడా బాగా చూసుకుంటూ ఉంటుంది. కొన్ని రోజులు ఏం చేసిద్దంటే, సరే కొడుకు కూడా పెళ్లి చేసేద్దాం, మనం పెద్దవాళ్ళు అవుతున్నాం కదా అని చెప్పి ఒక మంచి అమ్మాయిని చూసి, బాగా చదువుకున్న అమ్మాయిని చూసి పెళ్లి చేస్తుంది. చేసిన కొన్ని రోజులకి ఏమైందంటే, ఇన్ని రోజులు కొడుకు వెనక తిరుగుతూ కొడుకుని అల్లారు ముద్దుగా చూసుకున్న తల్లి కాస్త మారిపోయిద్ది. ఇప్పుడు కూతురు మీద ప్రేమను ఎక్కువగా చూపించడం స్టార్ట్ చేసిద్ది అనమాట. ఇన్ని రోజులు కొడుకు మీద ఉన్న ప్రేమంతా పోయేసింది, కూతురు మీద చేస్తుంది. ఇది చాలామంది నేను గమనించానండి. ఇక్కడ కూడా కొడుకుని ఎక్కువగా చేసి చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఆడపిల్లకి పెళ్ళయిద్దో అంటే ఇంకొక ఇంటికి వెళ్ళిపోతారు, ఎప్పుడన్నా వస్తారనే దానివలన దేని వలన తెలియలా సడన్గా మారిపోయి కూతురు మీద ప్రేమను చూపించేవాళ్ళు నేను కూడా చూసాను. ఇలా చూపిస్తూ ఉంటుంది. ఇక పెళ్ళి అవుతుంది అనమాట. పెళ్ళైన దగ్గర నుంచి ఒక రెండు మూడు రోజులు కూడా ఆ అమ్మాయితో బాగా మాట్లాడదు అత్తగారు, ఆ అబ్బాయిని మాట్లాడకూడదు అంటది. ఈ అబ్బాయి ఏమంటే తల్లి మన మీద ఇంత ప్రేమగా చూసుకుంటుంది, ఏమంటే ఆవిడకి చిన్న వయసులో ఇద్దరు పిల్లలు పుట్టగానే వాళ్ళ హస్బెండ్ చనిపోతాడండి. అప్పటి నుంచి కష్టపడి ఇద్దరు పిల్లలు ఉండటానికి ఒక ఇల్లు ఉంటుంది, సొంత ఇల్లు. ఇద్దరు పిల్లల్ని కష్టపడి పెంచిద్ది, అదే వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. అందుకని తల్లి ఏది చెప్తే అది జవదాటడు అనమాట. తల్లి చెప్పిందే వేదవాక్యంలాగా వేదవాక్కులాగా భావిస్తాడు. ఇలా ఉండగా ఈ అమ్మాయి పెళ్లి చేసి తీసుకొస్తారు. ఒక రెండు మూడు రోజులు బాగా కూడా ఉండరు అనమాట, మాట్లాడుకొని కూడా మాట్లాడుకోరు. ఇంకా ఈవిడికి ఏమైద్దంటే కూతురు అల్లుడు వస్తే సూపర్గా చూసిద్ది, అన్నీ వండి పెట్టింది, అన్నీ చేసిద్ది. కోడలను మాత్రం విసిగిస్తూ ఉంటుంది అనమాట. ఆ అమ్మాయి పెద్దగా పనులు చేసిన అలవాటు కూడా లేదు. ఈ కాలంలో ఏ పిల్లలకి అండి పనులు ఎక్కువ చేసే అలవాటు ఉంది చెప్పండి? చదువుకుంటున్నారు, ఉద్యోగాలకు వెళ్తున్నారు, వాళ్ళు చేసే అంత టైం కూడా లేదు. అయితే ఏం చేస్తుందంటే కావాలనే పెద్ద ఇల్లు కదా, అదన్నీ చిమ్మించడం, తర్వాత కడిగించడం, ఆ ముగ్గులే ఈ ముగ్గులే అనడం, ఏదో ఒక పని అంటే అమ్మాయి కూర్చోకూడదు. అలా కొన్ని రోజులు ఒక నెల రోజులు కొత్త పెళ్లి కూతురు కొత్త పెళ్లి కొడుకు అలా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత స్టార్ట్ చేసిద్ది అనమాట. అన్నీ పైన మచ్చి మీద ఉన్న సామాన్లన్నీ దించి కడిగించడం. కాలంలో ఇతర సామాన్లు అన్నీ ఎక్కువగా ఉంటాయి కదా, అవి ఎప్పుడు వేసిందో ఏమో ఒకలాగా అయిపోయి ఉంటుంది. అవన్నీ రుద్ది తెల్లగా తీసుకురమ్మంటుంది అనమాట. వంట చేయమంటుంది, ఏమేమో టార్చర్ చేస్తూ ఉంటుంది, ఇలా చేస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి ఇదేంటి మంచి family అని, అబ్బాయి మంచి ఉద్యోగం చేస్తున్నారని ఇచ్చి చేశారు, ఇంత గొడవగా ఉంది ఎలా అని చెప్పి పాపం తల్లిదండ్రులు ఏమో అప్పులు చొప్పులు చేసి మనకి పెళ్లి చేశారు, మన మిడిల్ క్లాస్ వాళ్ళం, వెళ్ళి వాళ్ళ దగ్గర ఇంతలోనే కంప్లైంట్ చేస్తే వాళ్ళు దిగులు పడతారేమో, మన తర్వాత ఇంకొక అమ్మాయి ఉంది పెళ్ళికి ఎలా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది ఈ అమ్మాయి. అందుకని ఆమె పెట్టే బాధలన్నీ భరిస్తూ ఏది చెప్పదు. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చినప్పుడు మాత్రం మంచిగా చూస్తున్నట్లు యాక్టింగ్ చేసిద్ది అనమాట. అమ్మ కూర్చో, ఎందుకు పని చేస్తున్నావు అది ఇదని. వాళ్ళ తల్లిదండ్రులు ఏమనుకుంటారు, ఈవిడొచ్చి మన కూతుర్ని బాగా చూసుకుంటుంది అని అనుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే ఎప్పటిలాగా ఇంకా స్టార్ట్ చేసిద్ది అనమాట. ఇంకా తర్వాత ఏం చేస్తుందంటే ఆవిడతోనే పడుకోవాలంటది, రూమ్లోకి అన్నీ వెళ్ళకూడదు, నాతోనే పడుకోవాలి, నేను ఒక్కదాన్ని పడుకోను, నాకు భయం. ఇన్ని రోజులు నా కొడుకు అటు మంచం వేసుకొని పడుకునేవాడు, తోడుగా ఉండేవాడు. ఇప్పుడు నాకు పెళ్ళయింది కదా, ఆ అబ్బాయి ఏమన్నా ఆ రూమ్లో పడుకుంటున్నాడు. అరే నాకు భయంగా ఉంది, ఈ అమ్మాయిని ఇక్కడ పంపించి పడుకొని అనగానే ఆ అబ్బాయి పడుకో, మా అమ్మకు భయంగా ఉందంటాడు. వెళ్ళి ఆమె దగ్గరే పడుకోవాలి, అక్కడే పడుకోవాలి. ఇంకిద్దరిని మాట్లాడనివ్వదు. అలానే కొడుకు రాగానే చాడీలు చెప్పడం, ఈ అమ్మాయి చే పనులు చేయట్లా, ఏం చేయట్లా, అన్నీ నేనే చేయాల్సి వస్తుంది, నాకు వయసు అయిపోయింది కదా అని చాడీలు చెప్తే ఆ అబ్బాయి తిడుతూ ఉంటాడు. నిన్నెందుకు పెళ్లి చేసుకుంది కట్న కానుకలు తీసుకోకుండా, మా అమ్మకి అన్నీ చేసి పెడతామని చెప్పి, లేకపోతే నిన్ను నేను ఎందుకు చేసుకుంటా, నేను ఇంత మంచి ఉద్యోగం చేస్తున్నా, నాకు బాగా డౌరీ ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళు అని ఆ అబ్బాయి పోట్లాడుతూ ఉంటాడు. ఇలా మార్చి మార్చి చేస్తూ ఉంటారు. అసలు ఎందుకు ఈవిడ ఇలా ప్రవర్తిస్తుంది అని చూస్తే, ఆవిడకి పెళ్ళవగానే వెంట వెంటనే ఇద్దరు పిల్లలు పుట్టారు. వెంటనే కొన్ని రోజులకి హస్బెండ్ చనిపోయాడండి. ఆవిడ ఎటువంటి సుఖాన్ని అనుభవించలేదు. కూతురు మాత్రం అల్లుడితో సంతోషంగా ఉండాలి. అప్పుడు కూతురుని కూడా అలా చూడాలి కదా, అయితే కూతుర్ని అలా చూడరు. కూతురు అల్లుడు సంతోషంగా ఉండాలి, బయటకు వెళ్ళాలి, తిరగాలి, సినిమాలకి వెళ్ళాలి, అన్నీ సుఖాలు అనుభవించాలి. కోడలు మాత్రం అలా ఉండకూడదని చెప్పేసి శాడిస్ట్, సైకో ఏమైనా అనొచ్చు, అలా బిహేవ్ చేస్తుంది అనమాట. నేను అంత చిన్న వయసులోనే హస్బెండ్ని పోగొట్టుకొని ఎటువంటి సుఖాలని నేను అనుభవించాల. అందుకని ఈ అమ్మాయి కూడా అలా అనుభవించడానికి వీలు లేదని మనసులో పెట్టుకొని వాళ్ళని ఎక్కడికి బయటికి పోనివ్వదు, ఎలాంటివి లేదనమాట సంతోషాలు. ఒక మూవీకి వెళ్ళడమా లేకపోతే హోటల్కి వెళ్ళడం, ఇప్పుడు పిల్లలందరూ ఎలా ఉన్నారు అలా ఎక్కడికి వెళ్ళనివ్వదు, ఏమీ చేయనివ్వదు అనమాట. ఏంది కొత్త బట్టలు కట్టుకుంటున్నా పాతవి కట్టుకొని కొత్త బట్టలు కూడా కట్టుకుంటూ ఓర్చుకోలేదనమాట. మనం అంత కష్టాలు పడి అలా ఉన్నామే, ఈ అమ్మాయి మాత్రం మన ఇంటికి వచ్చి ఎంత సంతోషంగా ఉంటుంది అనే ఒక ఇది పెట్టుకొని మనసులో ఆ అమ్మాయిని ప్రతిరోజు గొడవ పెట్టుకొని టార్చర్ చేస్తూ ఇలా చేస్తూ ఉండగా వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కుదరదు, ఎందుకంటే వాళ్ళు అప్పులు చేశారు, మళ్ళీ మనం వెళ్ళి కూర్చుంటే బాగోదు అని చెప్పేసి ఈ అమ్మాయి అలానే ఒక వన్ ఇయర్ వరకు చాలా కష్టపడిద్దండి, చెప్పకూడదని. అప్పుడప్పుడు కూతురు అల్లుడు వస్తూ పోతూ ఉంటారు, వాళ్ళకి అన్నీ పెట్టడం, బాగా చూసుకోవటం, బాగుండండి బాగుండండి అని చెప్పడం, అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని డబ్బులు ఇవ్వడం, ఇవన్నీ అమ్మాయి చూస్తూ ఉంటుంది. ఇంకేమనుకుంటుంది, ఇక్కడ ఇంత నరకాన్ని మనం అనుభవిస్తున్నాము, ఎన్ని రోజులు ఇక్కడ ఉంటాము, అక్కడికి వెళ్ళడానికి కుదరదు అని ఏం చేస్తుందంటే ఈ అమ్మాయి ఎక్కడో పైనుంచో అక్కడి నుంచో దూకేసిద్దండి. దూకి పడిపోయి ఉంటుంది. తెల్లవారుజామున ఈమె చూస్తుంది, పక్కన మంచంలో అమ్మాయి లేదు. ఏంటి ఈ అమ్మాయి లేదు, ఒకవేళ చెప్పా పెట్టకుండా పారిపోయిందా అని వెతికితే ఆ అమ్మాయి కనిపించదు అనమాట. కనిపించకపోతే వెతుకుతూ ఉంటే దొడ్డి తలుపు తీసి లైట్లన్నీ వేస్తే వెనకాల పడిపోయి ఉంటుంది అమ్మాయి. ఏంటో పడిపోయిందని చూస్తే బ్లడ్ పోతూ ఉంటుంది. ఇంకేమన్నా హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఈ అమ్మాయి పైనుంచి కింద పడడం వలన కాళ్ళల్లో ఎముకలన్నీ బాగా దెబ్బతిన్నాయి, ఇప్పటికీ ఈ అమ్మాయి నడవలేదు అని చెప్పేస్తారనమాట. అది ఆ విషయం తెలిసి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చేసి తీసుకెళ్తారు. బాగా ఏడుస్తారు. ఏమ్మా నీకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మాతో చెప్పొద్దా, అప్పులైతే అవని మేము తీర్చుకుంటాము, నువ్వెందుకు ఇలా పెట్టుకొని బాధపడుతూ ఇలా ఉన్నావు అని చెప్పేసి ఇంకా అమ్మాయిని తీసుకెళ్ళిపోతారు. వైద్యం చేయిస్తూ ఉంటారు అనమాట. ఎలా అయినా సరే అమ్మాయి కాళ్ళు బాగు చేయించాలని. వీళ్ళు ఏం చేస్తారు, ఒకటి రెండు సంవత్సరాలు చూసేసి ఇంకా అమ్మాయికి ఇప్పుడు కాళ్ళు బాగుపడేలా లేవు, నువ్వు ఇంకో పెళ్లి చేసుకోరా అని చెప్పేసి మళ్ళీ సంబంధాలు వెతకడం, డైవర్స్ కూడా ఇవ్వలేదన్నమాట అమ్మాయికి. సంబంధాలు వెతకడం స్టార్ట్ చేస్తారండి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ విషయం తెలిసేసి పిల్లని ఇవ్వడానికి <coughs> సారీ అండి పిల్లని ఇవ్వడానికి ఎవరు ముందుకు రారనమాట. అందువలన నువ్వు ఇలా చేసిన వాడివే కదా అని ఇద్దరిని తన్నబోతారు. ఏ ఊరికి వెళ్ళినా కూడా అందరికీ తెలిసిపోయిద్ది. ఈ న్యూస్ వచ్చి పేపర్లో కూడా వచ్చేస్తుంది. అన్ని చోట్ల తెలియడం వలన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా తన్నడానికి వెళ్తారు. నువ్వు ఒక అమ్మాయిని ఇలా చేసా, మళ్ళీ మా అమ్మాయి కావాలా మేము ఇవ్వమని పంపించేస్తారు. ఎన్ని రోజులైనా కూడా వివాహం జరగదు అబ్బాయికి. ఇదే దిగుల్లో ఆ తల్లి మంచం కూడా పట్టిద్ది అనమాట. ఇంకేం చేస్తారు, కొన్ని రోజులకి బాగా వైద్యం చేయించి ఆ అమ్మాయిని నడిపించేలాగా చేస్తారు. ఇప్పుడు నడకొచ్చింది, నడుస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఒక జాబ్కి అప్లై చేసి అమ్మాయికి ఉద్యోగం వచ్చేలాగా చేశారు. ఇప్పుడు అమ్మాయి మెల్లగా ఉద్యోగానికి వెళ్తుంది. వాళ్ళ నాన్న తీసుకెళ్ళి వదిలిపెట్టడం, తీసుకురావడం, ఎందుకంటే చాలా రోజులు నడకలేదు కదండి, అందుకని. ఆ తర్వాత డాక్టర్స్ చెప్తారు ఇప్పుడు నడవచ్చు, అన్నీ సాల్వ్ అయిపోయింది, ఎముకలన్నీ బాగా కూడుకున్నాయి అని చెప్తారనమాట. భయం తల్లిదండ్రులకి, ఇలా చేసింది ఒకసారి అమ్మాయి అని చెప్పేసి జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ అబ్బాయి తప్పులు తెలుసుకున్నాడు. వాళ్ళ అమ్మ కూడా ఏడవటం స్టార్ట్ చేసింది. అమ్మాయిని ఇలా చేసామా, ఆ పాపమే నాకు కూడా చుట్టుకుంది, నేను చేసింది చాలా తప్పు, నేను అనుభవించిన సుఖాలన్నీ ఎవరు అనుభవించకూడదని ఒక ఆడపిల్లని ఇంత రాచి రంపాన పెట్టాను, దానివల్ల నీ జీవితం పాడైపోయింది, ఎవరు నీకు పిల్లను కూడా ఇవ్వట్ల, మళ్ళీ పెళ్లి చేద్దామంటే నువ్వే వెళ్ళి అమ్మాయిని బతులాడుకొని తెచ్చుకో అని చెప్పగానే ఈ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తాడండి. వెళ్ళి అడుగుతాడనమాట, అమ్మాయిని ఇవ్వ పంపించమని. వాళ్ళు పంపించమంటే పంపించమంటారు. మా అమ్మాయి ఉద్యోగం చేసుకొని బతకని, ఆ అమ్మాయిగా ఎప్పుడు పెళ్లి చేయమంటుందో అప్పుడు చేయమని చేస్తాము, పెళ్ళొద్దంటే వదిలేస్తాము, అయితే నీ ఇంటికి మాత్రం పంపించమంటారు అనమాట. ఎంత నేను మారిపోయానని ఎంత బ్రతంలాడినా కూడా వాళ్ళు ఒప్పుకోరు. ఇంకా ఈ అబ్బాయికి ఎవరు పిల్లని ఎవరనమాట. వాళ్ళ అమ్మని చూసుకుంటూ అలానే ఉంటాడు. ఇప్పుడు ఈవిడ చేసిన పెద్ద మిస్టేక్ వలన ఇద్దరి జీవితాలు పాడైపోయినాయి కదా. కొడుక్కి పిల్లని ఎవరు ఇవ్వట్టలా, ఆ అమ్మాయి పాపం పైనుంచి కింద పడిపోయి కాళ్ళన్నీ ఇదైపోయి అసలు కాళ్ళు వస్తాయా రావా అని తెలిసి తెలియలేదనమాట. అంత కష్టపడ్డారు వాళ్ళు. ఆల్రెడీ పెళ్ళికి అప్పులు చేసి కష్టపడుతూ ఉన్నారు. ఇంకా వైద్య సెలవు కంటే చాలా ఇది కదండి వైద్యానికి ఖర్చు అంటే. ఇన్ని బాధలు పడాల్సి వచ్చింది. సరైన వ్యక్తి అబ్బాయి మంచోడుగా ఉంటే కూడా చాలదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా మంచోళ్ళుగా మంచోళ్ళేనని మనం విచారించి ఇవ్వాలి. అయితే అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటుంది. ఈమెలో ఉన్న సైకో శాడిజం అన్నీ బయటికి వచ్చిన తర్వాతే తెలిసింది ఈవిడ ఇలాంటి ఆవిడని. నేను అనుభవించినవి ఎవరు అనుభవించకూడదు. కూతురికి చేయొచ్చు కదా, చెయ్యదు. కూతురు మాత్రం బాగుండాలి, అల్లుడు బాగుండాలి, కోడలు మాత్రం ఇలా అవ్వాలని చెప్పి ఇది ఎక్కడ ధర్మం చెప్పండి. ఇలా ఉన్నోళ్ళు దయచేసి అలా ఉండకండి, మారిపోండి. మనం బాగోకపోయినా మన పిల్లలు సుఖ సంతోషాలతో ఉంటే చూసి ఆనందించాలి, అంతేగాని మనం అనుభవించినవన్నీ కోడలు అనుభవించకూడదు అని అలా ఆలోచించవచ్చా? కూతురుకు ఒక న్యాయం, కోడలకు ఒక న్యాయం అని చెప్పండి. తను ఎవరో కన్నా బిడ్డే కదా, మన బిడ్డ లాంటిదే కదా. అలాంటప్పుడు అలా చెయ్యొచ్చా? అలా చెయ్యకూడదు. మంచిగా చూసి వాళ్ళు సంతోషంగా పిల్ల పాపలతో ఉంటే చూసి మనం సంతోషించాలి, కానీ ఇలా అన్నీ చేయకూడదు. ఇలా ఎవరన్నా ఉంటే వీడియో చూసి మారిపోండి. అలానే చాలామంది కమెంట్స్ పెడుతున్నారు, ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారని. అత్తగారైనా సరే కోడలైనా సరే ఏమన్నా గొడవలు రావడం సహజం, గొడవలు రాకుండా ఏముండవు, అందరి ఇళ్ళల్లో వస్తాయి. అదే అక్కడితో వదిలేసి మళ్ళీ మన పనులు మనం చేసుకుంటూ పోవాలి. దాన్ని మనసులో పెట్టుకొని కక్షగా కక్ష తీర్చుకుంటాననే పేరుతో ఇంట్లో గొడవలు క్రియేట్ చేసి లైఫ్లతో ఆడుకోవద్దు ఎవరైనా సరే. ఇక్కడ అత్తగారనే చెప్పట్ల, కోడలైనా సరే ఎవరైనా సరే, అల్లుడైనా ఎవరైనా సరే, ఉన్నది ఒక లైఫ్, హ్యాపీగా ఉందాము. అంతేగాని ఉన్న జీవితాన్ని పాడు చేసుకొని తగాదలతో వాటితో గొడవలతో ఎప్పుడు చూసినా కొట్టుకుంటూ ఉంటే ఏమండి మనం తీసుకెళ్ళిపోయేది? ఏమీ లేదు. ఎలా వచ్చామో అలానే పోతాం, అంతే, ఏమీ లేదు. అందుకని ఉన్నంతకాలం అందరితో అందరితో నచ్చితే మాట్లాడు, లేకపోతే మాట్లాడక ఒంటరిగానే ఉండు, నీ పనులు నువ్వు చూసుకో, అంతేగాని ఇలా అన్నీ చెయ్యకండి. అందరూ సంతోషంగా ఉండాలి, మన కోళ్ళైనా మన కూతుర్లైనా, సరేనా? అలా అనుకొని ఉండండి. చూడండి, ఇద్దరి జీవితాలు పాడైపోయినట్లే కదా. ఆ అమ్మాయి అలా అయిపోయిందా, ఈ అబ్బాయికి మళ్ళీ అలా పెళ్లి చేసుకోగలడు? ఒక ఇది గిల్టీ ఫీలింగ్ ఉంటుంది కదా, ఇలా తప్పు చేసామా అమ్మాయిని, మంచి అమ్మాయిని ఇలా చేసామని, అది పోతుందా మనసులో? నువ్వు ఇంకొక అమ్మాయి ఇచ్చి చేసుకున్నా కూడా నీ లైఫ్ బాగుంటుందా? ఒక అమ్మాయి జీవితాన్ని పాడు చేసి ఇంకొక అమ్మాయిని తెచ్చుకున్నా బాగోదు, ఆ పాపం కొట్టిద్ది అనమాట. అందుకని అలా ఎవ్వరు చెయ్యకండి, అందరు మంచిగా ఉండండి, సంతోషంగా ఉండండి. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నా. నచ్చినట్లయితే ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.